4 ఏళ్ల నుంచి చంద్రబాబు నాయుడు ఆయన తాబేదారులు బందరు పోర్టు అడుగు ముందుకు పడనివ్వకుండా హైకోర్టులో 4, సుప్రీంకోర్టులో 2 దావాలేసి, ఆ మధ్య మహేష్ బాబు సినిమా వచ్చింది. ఏం సినిమా? లోడెత్తనరా చెక్ పోస్ట్ టైం అవుతుంది అంటాడు.
రమణ, లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడతాది.
లోడెత్తరా టైం అయిపోతుంది అంటాడు ఒక ఆయన. ఆయన ఉండటం వల్ల ఇన్నాళ్ళు 4 ఏళ్లు పట్టింది. చంద్రబాబుకి ఎక్కడ బలం ఉందో మనకు తెలుసు కదా. నక్కజిత్తులు చంద్రబాబుకి ఎక్కడ బలం ఉంది? జనంలో బలం ఉందా? మీలో ఉందా? ఎక్కడుంది? ఎక్కడా? 4 ఏళ్ళు ఆయన ఇంటికి వెళ్తే కానీ మనకు బందరికి కోర్టుల్లోంచి ఆ దావాలన్నీ కూడా బయటకు వచ్చిన పరిస్థితి లేదు. మొక్కబోని ధైర్యంతో జనాన్ని దేవుణ్ణి నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కాబట్టి, మొండోడు కాబట్టి మీరు ఎన్ని తిప్పలు పడినా ఎన్ని చిక్కుముళ్ళేసినా అన్ని విడదీసి జయించాడు.